వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన Damacharla జనార్దనుడు.
ఈ song remixed by D J Srivardhan mixes from Chimakurthi. D J Srivardhan mixes from Chimakurthi, Prakasam Jilla.
Chandrababu పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. Chandrababu పాలన.
సమస్య పద్నాలుగు పెట్టాము, చాలా బాగా
అవును సార్, వాళ్ళది టూ ఇంచెస్ లైన్ ఉంది సార్. ఆ డయామీటర్ పెంచినామంటే పబ్లిక్ వాటర్ వస్తుంది సార్. నేను ఎస్టిమేట్ పెట్టాను సార్, నేను వచ్చాను నేను ఇక్కడికి. ఇదొకటి ఉంది చిన్న ఏరియా కూడా, అక్కడ కూడా వాటర్ చాలా తక్కువ నిన్న.
దీంతో ఇక్కడ నాలుగు, అంతకుముందు రెండు అంగుళాలు అంటే ఇక్కడ నాలుగు అంగుళాలు వేసాం. దీనికి కూడా వేస్తామంటే మేము ఆ రోజు మాకొద్దు, మా బాగానే వస్తున్నాయని అన్నారు. మొన్న ఏం చేసాం, మొన్న ఇక్కడ మురికి నీళ్ళు వస్తుంటే లైన్ డివైడ్ చేసాం. వాళ్ళకి అప్పటి నుంచి నీళ్ళు తక్కువ వస్తున్నాయని అన్నారు. అది
అక్కడ బాగా మురికి
ఆ చివర మనం లాఠీ చేయాలి, అసలు తిరిగే వాళ్ళం కాదు. అసలు ఆ ఏరియా మొత్తం
అసలు కంపు
కట్ చేసిన తర్వాత
మురికి నీళ్ళు వస్తున్నాయి.
వారం రోజులు చేస్తే
అది కట్ చేసిన తర్వాత అప్పుడు అంటే సార్ బాగా
అయితే వద్దన్నావా మీరు అప్పుడు?
సరిపోయింది.
వచ్చింది.
తెలియలేదు అప్పుడు వాళ్ళకి తెలియలే. లైన్ మారుస్తామమ్మా,
అంటే ఈ లైన్ ఉంది
మీరే ఆ రోజు చేస్తామంటే
బాగొస్తాయి.
సార్, ఈ లైన్ ఉంది,
వద్దన్నారు.
లైన్ పెద్ద చేస్తామంటే వద్దంటారు సార్.
లైన్ బాగా వస్తుంది.
అమ్మా లైన్ మారుస్తాం, నీళ్ళు వస్తాయి, ఒప్పుకుంటారా?
ఇది కట్ చేసిన తర్వాత నీళ్లు
ఎస్టిమేట్ చేశాం సార్ నేను.
పురుగులు కూడా వస్తున్నాయి సార్ బాగా.
అంటే ఇక అలాంటప్పుడు రేపు అమృతలో ఎట్లా పెడతారు ఇంకా? ప్రస్తుతానికి ఏం చేయాలో చూడండి.
ఇప్పుడు అసలు రావట్లేదు సార్ నీళ్ళు,
లేదు, ఇప్పుడైతే వస్తున్నాయి సార్, గంట వస్తున్నాయి.
ఇప్పుడు ఎక్కువసేపు
గంట కాకపోతే వాళ్ళకి ఎక్కువసేపు కావాలి అది.
తక్కువ
అసలు రావట్లేదు, గంట కూడా అస్సలు రావట్లేదు సార్.
టైం
మీరు వచ్చి కావాలి చూడండి.
కొంచెం టైం పెంచండి.
సరే
పెంచినప్పుడు చూడండి, రేపు అమృతలో ఎట్లా మారుస్తాం కదా,
అవును, చాలా మొన్న ట్యాంకీ వచ్చింది అయ్యా.
మరి ఆల్రెడీ
కదా. ఏం లేదమ్మా, అది వరకు మారుద్దాం అంటే వద్దన్నారు. ఇప్పుడు పెంచుతారు, టైం పెంచుతారు, మీకు ఎక్కువసేపు.
టైం ఒక పావు గంట పెంచితే వస్తాయి కదా.
అసలు నిన్న నిన్న ట్రిప్ అసలు పెంచలే, మామూలుగా వదిలేసారు.
ఏ సమస్య ఉన్నా పద్మాంటి చెప్పండి, మా పద్మాంటి చెప్పించింది కదా, పద్మాంటి చెప్పండి.
వాళ్ళకి చెప్పా,
ఇక్కడ పద్మాంటి అనేది సార్ మాకు పద్మాంటి ఏది చెప్పినా కొద్దిగా రెస్పాన్స్ చేసిద్ది.
కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని తీసేశారు మొన్న ఆయన. కరెంటు బిల్లు వస్తుందని పెన్షన్ తీసేశారు ఆయన. మేము రాసుకోలేదు. మాకు ఇంకేమి పథకాలంటే మేమేమి ఇంకా మాకు పిల్లలు
లాస్ట్ టైం కరెంటు బిల్లు ఇప్పుడు సార్ ఏముండదు.
ఏం లేదులేండి, అదే మా పిల్లలకి అమ్మ ఒడి పడలేదండి. ఎందుకంటే కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందన్నారు అందుకని పడలేదు అని.
తల్లికి వందనం,
తల్లికి వందనం, అదే అలవాటు అందుకని కరెంట్ మా ఇంట్లో ఇద్దరండి. సరే సార్.
బోలే.
ప్రతి నీళ్ళు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినా ఈ రూటే రావాలి సార్. ప్రతిసారి
నేనే చదువుకున్నాను. ఏం చేస్తాను శానిటేషన్ పని చేసేది నేను వస్తే పెట్టేది కాదు, వచ్చినప్పుడు పబ్లిక్ తర్వాత మనం ఎలా ఉన్నారు, వాళ్ళు హ్యాపీగా అంతా బాగుంది అనేసి ఇంకా కూడా మనం చేసుకోలేకపోతే అక్కడ తీశారు కదా, తీసినప్పుడు ఈ కాలువ మెయిన్ కాలువ పై నుంచి వచ్చేది.
సముద్రాల
మెయిన్ కాలువ నీకు ఇంకా ఫ్రీగా ఉంటుంది కదా, ఆగిపోయిందా అది అంతా ఆగిపోతా ఉంటుంది పైన పైనుంచి. ఒక్కసారిగా నీకు పెద్ద ఇలా అక్కడ ఎక్కడెక్కడ అవుతున్నాయో అన్నీ లాగేసి లాగినప్పుడు ఫ్రీ అవుతుంది. నిన్న అతను కూడా అక్కడ కంప్లైంట్ ఒక పైప్ వేసుకుంటానని కాదు, మనకు అటుపక్క మొన్న మనం ఉన్నప్పుడు పై తీసాం కదా, కొద్దిగా ఓపెన్ చేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి. ఏం డబ్బులు అనవసరమైన అవసరం లేదు. దాన్ని వెడల్పు చేసే బకెట్ తోటి వెడల్పు చేస్తే సరిపోతుంది.
లేవు సార్, స్తంభాలు లేదు.
ప్రొక్లైన్ పోయి
కాలువలో మాకు ఇట్లా ఉంటుంది. మొక్క మొత్తం లాస్ట్ అది
పోదా పోదా అనేది కాదు, రెండు రోజులు తీసుంటే ఇలా ఉండదు.
తీసింది కూడా ఎత్తల చూసుకోండి, తీసింది కూడా ఆల్రెడీ
మీరు ఏం చేయాలంటే డైలీ తీసేది వేస్తే ఏమొస్తుందో చూసుకుంటారు. దాదాపు మొత్తం మీరు వేరే పక్కన బాధ్యతగా ఒకరైనా చేస్తే నెక్స్ట్ మంత్ అప్లై కట్టండి, అప్లై చేయండి. నెక్స్ట్ మంత్ పెట్టుకొని ఆన్లైన్లో
ఈ బజారు కొన్ని కాలువలు ఇట్లా ఉన్నాయి, ఎప్పటి నుంచి తీరట్లేదు. ఉండలేదండి మామూలుగా వచ్చే.
ఇదిగోండి సార్, అక్కడ లైట్ ఉంటే అది తీసేశారు, ఈ స్తంభం వేశారు, అసలు పూర్తిగా లేకుండా పోయింది లైట్. చూడండి సార్, కాలువలో నుంచి నీళ్ళు బయటకు వచ్చేస్తున్నాయి చూడండి సార్, ఇంట్లో వరకు బయటకు వచ్చేస్తున్నాయి.
ఎవరైనా కూడా తీయాలి కదా, అంతా తీసి ఓపెన్ చేయాలి. బాగున్నారా? సోలార్ పెట్టిస్తే సోలార్ పెట్టుకోండి. ఎంత వస్తుంది కరెంట్ బిల్లు? మామూలుగా ఎంత వస్తుంది?
పదిహేను వందలు వస్తుంది సార్, టూ థౌజండ్ లోపే వస్తుంది.
సోలార్ పెట్టించేయండి, ఫ్రీ అయిపోతుంది.
త్రీ థౌజండ్
నేను పంపిస్తాను. కాలువ అంతా పూర్తి చేసేయాలి. ఏ ఇబ్బందులు లేవా?
ఎక్కడ గవర్నమెంట్
అటు నుంచి వెళ్దామంటే అటు నుంచి వేరే ట్రైన్ వస్తుంది. అదేమో శ్రీనివాస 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 థియేటర్ అమ్మపాలెం వరకు వెళ్ళిపోయింది.
తీయడానికి ఇబ్బంది ఉంటుంది.
ఇది వెళ్ళలేకపోతున్నాం, వెళ్తే మన మిషన్ దిగబడుతుంది, ఇది ఒక్కటే చేయలేకపోతున్నాం. లేదనుకుంటే అటువైపు పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ శ్రీనివాస థియేటర్ అక్కడి నుంచి బండి పంపిస్తాం.
అలాగే మాకు ఫోన్ ఉంది.
వెళ్ళిపోయింది. చాలా బాగా వచ్చింది. ఇది ఒకటి శ్రీనివాస థియేటర్ నుంచి కమ్మపాలెం.
సతీష్
పెన్షన్ లేదు సార్, పెట్టుకోలేదు.
పెట్టుకోండి, ఓపెన్ అయినప్పుడు మీ బూత్ ఎవరు ఎక్కడెక్కడ ఉన్నాయో నోట్ బుక్ పెట్టుకోండి, సీరియస్గా తీసుకోండి. కరెక్ట్గా ఒక నెల కష్టపడ్డారు, మొత్తం మీ చేతిలో ఉంటుంది. ఏ ఇంటి నెంబరు ఏంటి.
రెండు గోతాలు బియ్యం వేసి
చేస్తున్నారు.
చేపిస్తాను, మంచిగా మాట్లాడగలను. నేను చెప్పా అతనికి, నెంబర్ కూడా పెట్టమన్నా, నేను ఫోన్ చేయమన్నా. అంటే ఆయన ఉన్నాడు కదా
అంతే కదా.
ఏంటంటే అమ్మాయి
మూడులో ఎక్కువ తిరిగామన్నా, మూడులో.
అందరికీ నమస్కారాలు. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం మీద రెండో రోజు ఈరోజు మూడో డివిజను నాలుగో డివిజను తిరిగాం. ఈరోజు ప్రజల్లో ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ, ప్రభుత్వంలో నుంచి ఉండే ఈ సంవత్సరంలో మార్పు కానీ అన్నిటి కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఇబ్బందల్లా ఒకటే, కొంచెం డ్రైన్లు ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి కూడా చెప్పారు. డ్రైన్లు కానీ శానిటేషన్లో ఉంటే దానికి కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఖచ్చితంగా కూడా మార్పు అనేది డ్రైన్లు ఇవన్నీ కూడా మంచినీళ్ళు కూడా ఇచ్చే విధంగా దాన్ని కూడా తీసుకోవడం కూడా జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకా కొంతమంది అయితే పట్టాలు ఇంకా బాడిగింట్లో ఉంటున్నాం, మాకు ఏదైనా పట్టాలు ఇవ్వమని చెప్పేసి కూడా వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. అది కూడా దాన్ని కూడా అన్నీ నోట్ చేసుకోమన్నా. మా బూత్ ప్రెసిడెంట్లు, మా డివిజన్ ప్రెసిడెంట్లు వీళ్ళంతా ఉన్నారు. మళ్ళా కూడా ఇది అయిపోయి అయిన తర్వాత కూడా డోర్ టు డోరు పోయేసి డోర్లో ఉండే సమస్యలు కూడా మనం కూడా రాసుకోమంటున్నాం. ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఏదైతే ఒక సంవత్సరం లోపల మనం చేసే సంక్షేమ పథకాలన్నీ కూడా, అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇళ్లల్లో సమస్యలు కూడా పోవాలి. చాలా పేదరికంగా చాలా ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి డైలీ కూడా గడవటానికి కూడా ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి వచ్చాయి తెలిసి తెలియని కూడా కొన్ని ఉంటాయి. దాన్ని కూడా మనం డోర్ టు డోర్ వెళ్ళటం, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఏం చేస్తే పది రూపాయలు వస్తుంది అనేది కూడా ఈరోజు ఇవన్నీ కూడా చేయటం కూడా జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు జరుగుతున్న ఈ పరిణామాల్లో వన్ ఇయర్ మీద పూర్తిగా ప్రజల్లో ఒక మంచి వాతావరణం ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం.
రేషన్ కార్డులోనూ తల్లికి దీవెన వందనం
అదే రేషన్ కార్డులు కూడా కొంతమందికి ఏంటంటే బైఫర్కేషన్ దగ్గర ఇబ్బందులు, తండ్రి కొడుకుల దగ్గర ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా తల్లికి వందనం దాంట్లో కొంతమందికి పిల్లలకి డబ్బులు పడలేదని చెప్పి రేషన్ కార్డు ప్రాబ్లం వల్ల కొన్ని ఉన్నాయి. అలాంటివన్నీ కూడా రెక్టిఫై చేయమన్నా. నాకు తగిలింది కూడా ఒక మూడు నాలుగు తగిలినాయి. ఆ మూడు నాలుగు కూడా ఇప్పుడు తిరిగిన రెండు బూతుల్లో కూడా రెండు డివిజన్లో కూడా ఇవన్నీ జరిగింది. దాన్ని కూడా రెక్టిఫై చేస్తాం.
అంటే జీవనోపాధి
ఖచ్చితంగా ప్రజల్లోకి ఇబ్బంది లేకుండా తీసుకొచ్చే మార్గాలు మాత్రం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే బండ్లు ఏదో అడిగారు కదా
తోపుడు బళ్ళు అడుగుతున్నారు, అవన్నీ మా ట్రస్ట్ ద్వారా వాళ్ళకు కూడా బళ్ళు కూడా ఇస్తామని చెప్పాం. ఒక ఐదారు బళ్ళు అడిగారు, ఐదారు బళ్ళు కూడా తోపుడు బళ్ళు ఇస్తాం. వాళ్ళంతా పేదవాళ్ళు, దోశ ఇడ్లీలు వేసేవాళ్ళు. మేము ఆల్రెడీ ఓ రెండు వందలు మూడు వందల బళ్ళు ఇచ్చున్నాం. ఇంకా ఈసారి తెచ్చే బళ్ళల్లో వాళ్ళకు కూడా ఇస్తాం.
ఈరోజు మూడు నాలుగు డివిజన్ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, డివిజన్ అధ్యక్షులు, ముఖ్య నాయకులు మొత్తం పాల్గొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసినారు. అదేవిధంగా ఏదైతే ప్రజల నుంచి బ్రహ్మాండమైన స్పందన లభిస్తుంది, ముఖ్యంగా ఏదైతే పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన వెంటనే పెంచడం, అదేవిధంగా ప్రతి ఇంటిలోని ప్రతి బిడ్డకి తల్లికి వందనం డబ్బులు అందజేయటువంటి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రజలు మాకు అందుతున్నాయని వాళ్ళు ఆనందంతో హర్షంతో ఎమ్మెల్యే గారికి తెలియజేయటం జరిగింది. అదేవిధంగా ఏదైతే డివిజన్లో ఈ గత ప్రభుత్వంలో ఏ విధమైన ఏ విధంగా ఈ మూడు నాలుగు డివిజన్లో ముస్లిమ్స్ ఉన్న ఎక్కువ ఏరియాలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం గత ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఎటువంటి అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ కానీ ఎవరు కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టలేదు. వాటి వాటి అనేక అనేక సమస్యలను ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసింది. ముఖ్యంగా రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, లైటింగ్ కానీ అనేక సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసింది. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి అధికారులు తెలియజేసి సత్వరమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదే డివిజన్ అధ్యక్షులు గారి, ముఖ్య నాయకులు కానీ, హృదయపూర్వక కార్యకర్తలు కానీ, నాయకులు కానీ హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Chandrababu నాయుడు గారి నేతృత్వంలోని Kutami ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా తొలి అడుగు పేరుతోటి ఫోర్ పాయింట్ వన్ ప్రజల్లోకి వెళ్ళటం జరుగుతూ ఉంది. ఈరోజు మా శాసనసభ్యులు Damacharla Janardhan రావు గారి నేతృత్వంలో మూడు నాలుగు డివిజన్లో పర్యటించడం జరిగింది. ప్రజలందరూ కూడా నియంత నిరంకుశ పాలన అంతముంది, ప్రజాపాలన వచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పెన్షన్ల పెంపు కానీ, గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం కానీ, అట్లాగే తల్లికి వందనం పేరుతోటి ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా నిరుద్యోగులకి ఈ డిఎస్సి ప్రకటన వేయటం కానీ, ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలను తీసుకొచ్చి లక్షలాది మంది యువతకి ఉద్యోగాలు కల్పించే క్రమం, అట్లాగే అన్ని వర్గాల ప్రజలకి, రైతులకు కానీ, మహిళలకి రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు సౌకర్యం కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు, వాటితో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఒంగోలు నగరంలోని ఈరోజు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ఈ బ్యూటిఫికేషన్, వీటన్నిటి పట్ల కూడా ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఇంకా జాగ్రత్తగా శానిటేషన్ మీద కావచ్చు, వీటి డ్రైనేజ్ వ్యవస్థ మీద కూడా శ్రద్ధ పెట్టి ఇంకా ప్రజల మన్నలు పొందే విధంగా కూడా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
ఈ నాలుగవ డివిజన్లో పరిశీలకురాలుగా నియమించిన మా అన్న Damacharla Janardhan రావు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి గడప గడపకు ఇంటింటికి వెళ్ళి తలుపు తట్టి మీకు వన్ ఇయర్ అయింది, తొలి అడుగుగా మీ ఇళ్లలో ఎలా ఉందని చెప్పేసి అన్న Damacharla Janardhan రావు గారు అడుగుతుంటే వాళ్ళు తీసుకొచ్చి గత గవర్నమెంట్లో ఇచ్చిన కాగితాలు, ఈ పట్టా కాగితాలు ఏం చేసుకోవాలో నాలుగు గీక్కోటానికి కూడా పనికి రావట్లేదు. అయ్యా నువ్వు మాకు అన్ని మంచిగానే చేసావు, ప్రతి ఇంట్లో పెన్షన్ వస్తుంది, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి డబ్బులు పడుతున్నాయి, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తున్నాయి. వినటానికే వినసొంపుగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి కుటుంబాన్ని కూడా టచ్ చేసిన మా అన్న Damacharla Janardhan రావు గారు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మీరు ఇంకా మంచి పనులు చేయాలని చెప్పేసి లేని సమస్యలు ఉన్న సమస్యలతో సహా కలిపి ప్రతి ఒక్కళ్ళు డ్రైనేజ్ సిస్టమ్ కొంచెం బాగలేదని చెప్తున్నారు. ఒక్క సంవత్సరానికి ఇన్ని చేసావయ్యా, ఇంకా నువ్వు ముప్పై సంవత్సరాల అధికారంలో ఉంటే మాకు ఇంకా చాలా మంచి జరిగిద్దని ప్రతి ఒక్కళ్ళు పెద్దవాళ్ళైతే దీవెనలు ఇస్తున్నారు, చిన్నపిల్లలైతే ఆయన్ని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. మొత్తం అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పేసి సవినయంగా తెలియజేసుకుంటున్నాం.